అనే పేరు ఆమెది తెరిస్సా ఆమెకి ముందు అమ్మ అనే టైటిల్ ఇచ్చేశారు మదర్ తెరిస్సా అంటే ఇక ఆమె జీవితాన్ని అలా అంకితం చేసుకుంది ప్రతి యవనస్తురాలు ప్రతి యవనస్తుడు యవన ప్రాయంలోకి రాగానే యవన కోరికలు స్టార్ట్ అవుతాయి శరీరేచ్ఛలు మొదలవుతాయి వాటిని బట్టి నాకు పెళ్ళి ఎప్పుడైద్ది అందరిలాగా నేను కూడా ఎప్పుడు పెళ్లి చేసుకుంటాను గ్రాండ్ ఫంక్షన్ మ్యారేజ్ ఎప్పుడైద్ది నాకు కూడా నాకు కూడా పిల్లలు ఎప్పుడు అవుతారు నేను కూడా ఒక గృహిణిగా ఎప్పుడు మారుతాను అని సహజంగా ఎవరైనా ఆశపడతారు ఆడపిల్లలు మదర్ తెరిస్సా కూడా అదే శరీరంలో నుంచి వచ్చింది ఆమె స్పెషల్ బాడీ ఏం కాదు ఆమె గ్లోరియస్ బాడీ కలిగి లేదు అదే మానవ శరీరం అయ్యే యవనేచలు చాలా చక్కగా ఉంటుంది ఆమె యవనప్రాయం ఉన్నప్పుడు ఫోటో చూడండి ఎంత ఎంత అందంగా ఉంటుందో తల్లి కానీ ఆమె హృదయంలో ఒక భారం ఏర్పడింది అందరి స్త్రీలలాగా నేను కూడా అందరి స్త్రీలలాగా నేను కూడా ఒక భాగస్వామికి కలిగి ఉండి ఒక భర్తకు భార్యగా మారి ఒక పురుషునికి నా జీవితాన్ని అంకితం చేసుకుని అతనికి పిల్లల్ని కానీ అతని వంశవృద్ధి చేసి అతని కుటుంబానికి బాసటగా ఒక కుటుంబానికి దీవెనగా నేను ఉండటం కరెక్ట్ అది అది ఆమె ఆమె చిరుప్రాయంలో ఉన్నప్పుడు ఆమె ముఖం చూడండి ఎలా ఉందో మదర్ తెరీసా ఫేస్ ఓకేనా చూశారు కదా ఇప్పుడు నా పాయింట్ వినండి ఒక పురుషునికి భార్యగా మారి ఒక కుటుంబానికి సేవ చేసి ఒక పురుషుని వంశవృద్ధి చేయడానికి నేను ఆ విధంగా అతనికి ఉపయోగపడి నా జీవితాన్ని ఒక వ్యక్తికి ఫణంగా లేణంగా కాకపోతే అంకితంగా చేసుకునేది యుక్తమా లేకపోతే కొంచెం విభిన్నంగా ఆలోచిద్దామా కొంచెం ప్రత్యేకంగా ఆలోచిద్దామా అని అనుకుందామే చిన్నప్పటి నుంచి దేవుని వాక్యం ఎరిగింది భక్తి కలిగిన స్త్రీ కాబట్టి ఆమెకి ప్రేమతత్వం ఎక్కువ ఒకసారి స్కూల్కి ఆలస్యంగా వెళ్ళింది నా చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో మదర్ తెరీసా అనే టైటిల్ మీద అచ్చంగా ఒక పాఠం ఇచ్చాడు మరి మీరు చదివారో లేదో నా చిన్నప్పుడు మదర్ తెరీసా అని తెలుగు నాంటీల్లో అనుకుంటాను వచ్చింది అది అందులో మా తెలుగు మామూలు బుక్లోనే వచ్చింది ఆమె జీవితం చదివానప్పుడు నేను స్కూల్కి ఆలస్యంగా వెళ్ళిద్ది టీచర్ కొట్టిద్ది తొందరపడి ఆలస్యం ఎందుకయిందని కొట్టిద్ది సైలెంట్గా దెబ్బలు తింటుంది తర్వాత చెప్పిద్ది టీచర్ నేను వచ్చే దారిలో ఒక తల్లి ఇట్లా ఇబ్బందికరంగా ఉంది ఆమెను చూసి నాకు ప్రాణం వెలుగల్లాడిపోయింది అందుకని ఆ తల్లికి ఇలా నేను ఉపచారం చేసి ఆమెను ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చేటప్పటికి ఇట్లా నాకు లేట్ అయిందని ఆమె చెప్పుద్ది అప్పుడు టీచర్ దగ్గరకు తీసుకొని ఆమె బాధపడిద్ది చాలా తప్పు చేశానమ్మా నేను ఎంత మంచి హృదయం అనేది తల్లి అని ఆమెని ముద్దాడుకుంటుంది మదరు తెలిసాను ఆ విధంగా పసితనం నుంచే చిన్న చిన్న ప్రాయం నుంచే సేవా గుణాన్ని అలవరుచుకున్నటువంటి ఆమె నా జీవితం ఒక వ్యక్తికి అంకితం కాకూడదు నా జీవితం సమాజానికి అంకితం కావాలి అనే ఆలోచన కలిగిందై ఇక ఆ వైవాహిక జీవితపు ఆలోచనలను పక్కన పెట్టేసుకుంది పెట్టేసుకొని తన జీవితాన్ని సమాజానికి అంకితం చేసి తల్లిదండ్రి లేని అనాథ పిల్లలు మందిని ఆదరించి వారికి ఆమె అమ్మయింది వారికి ఆమె అమ్మయింది అంతేకాదు రోగులు కలరా భయంకరంగా వ్యాపించి సొంత కుటుంబ సభ్యులే తమ ఇంటి వారిని బయట ఒక గుడారం లాంటిది అందులో పడేసి కంచంలో ఆహారం పెట్టి కర్రతో నెట్టే పరిస్థితుల్లో ఉంటే అలాంటి కండిషన్లో ప్రజల మధ్యలోకి వెళ్ళి ఆ కలరా జబ్బుకి వాంతులు విరోచనాలు అవుతాయి వాళ్ళు కక్కినప్పుడు ఆ వాంతిని పట్టింది వాళ్ళని శుభ్రపరిచింది విచి విచిత్రం ఏంటంటే ఆమెకి కలరా రాలా దాదాపు చాలా సంవత్సరాలు నిండు మూసలి తన వరకు బ్రతికింది కలరా వ్యాధి ఇలా తగిలితేనే అలాగా ఇలా గాలి తగిలితేనే అలా వచ్చేసే వ్యాధి చాలా మందికి సేవ చేసినా సరే మదర్ తెరీ రాల ఇదంతా మీరు ఆమె సాక్ష్యం చదవచ్చు ఆమె స్టోరీ ఉంటుంది ఉంది ఆమె స్టోరీ యవన ప్రాయములో సహజంగా కలిగేటువంటి ఇచ్ఛలు కోరికలు ఆలోచనలన్నింటినీ అధిగమించి చంపుకొని ఒక వ్యక్తికో ఒక కుటుంబానికో కాదు నా జీవితం నా జీవితం సమాజానికి ఎంత అవకాశం ఉంటే అంత మేలుకరంగా ఆశీర్వాద కారణంగా నా జీవితం ఉండాలి అనేక మందికి ఏదో నలుగురు బిడ్డలకి ఇద్దరు బిడ్డలకి ముగ్గురు బిడ్డలకి ఒక బిడ్డకి నేను తల్లి కాదు వందల వేలాది మంది పిల్లలకు నేను అమ్మను కావాలి అని తన బ్రతుకును అలాగా అంకితం చేసుకొని చేసుకున్న తీర్మానం మీద చచ్చిపోయిన దాకా నిలబడిందాన్ని చూడండి చేసుకున్న తీర్మానం మీద చచ్చిపోయిన దాకా నిలబడింది చెంచలంగా నాలుగు రోజులు తీర్మానం చేసి నాలుగు రోజులు మళ్ళీ లోకంలో కలిసిపోయేటటువంటి చెంచల మనస్కురాలు కాదామే ఏదో ఇలాంటి విషయాలు విన్నప్పుడు ఆవేశంతో ఉప్పొంగిపోయి తీర్మానాలు చేసి మళ్ళా నాలుగు రోజులు ఆగి మళ్ళా లోకం వైపు చూసి చల్లారిపోయేటువంటి నాసిరకం సరుకు కాదు మదర్ తెరీసా తను ఏ తీర్మానం అయితే చేసిందో ఆ తీర్మానానికి అంకితమై కట్టుబడి దాకా తన తీర్మానాన్ని రద్దుపరచుకోకుండా బ్రతుకంతా అలాగూ బ్రతికేసింది నిజంగా తాను అనుకున్నట్టే ఎంతో మంది ప్రజలకు ఆశీర్వాద కారణం ఇంకా చెప్పాలంటే ప్రపంచమే ప్రపంచమే ఆమెకు నోబెల్ బహుమతి ఇవ్వడంతో పాటు భారతరత్నానే భారతరత్నే కదా ఇచ్చింది దేవునికి స్తోత్రం ఏమండి దేశానికి ఒక రత్నం లాంటిదని ఆమెకి ఇచ్చారు టైటిల్లో విషయం ఏంటంటే ఆమె డైరెక్ట్గా నోరు తెరిచి ఇతరులకు సువార్త చేప తన క్రియ చేత తన ప్రేమ చేత తన సేవ చేత ఎంతోమంది యేసుక్రీస్తు గురించి ఆలోచించేటట్టు చేసింది హలే హలే లూయా ఆమె ఎన్ని బాధలు పడిందో ఏమండి కానీ ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా నా జన్మ సార్థకం కావాలి నేను అనుకున్న విధంగానే నేను జీవించాలి అనే తీర్మానంలో అంతవరకు నిలబడిపోయింది బిడలారా ఒకప్పుడు మనకు తెలియదు అన్నా మరి అట్లా అట్లయితే మరి ఇప్పుడు మదర్ లాగా నేను బతకాలంటే కుదరదుగా నాకు పెళ్ళైపోయింది పిల్లలు అయినారు ఇప్పుడు మరేం చేయాలి నేను ఇప్పుడు మళ్ళీ నేను మదర్ తెరిసా లాగా నేను ఒక లాగా మారాలంటే కష్టం కష్టమైపోయింది కదంటే డోంట్ టెన్షన్ నువ్వు వివాహమై పిల్లలు కలిగిన స్త్రీగా ఉండి కూడా నీవు కూడా దేవుని పని చేయొచ్చు సమాజానికి సేవ చేయవచ్చు సమాజానికి దీవినకరమైన పని నువ్వు చేయవచ్చు అలా వాడబడ్డ తల్లులు లేకపోలేదు దేవునికి స్తోత్రం దేవుడు నువ్వు అలాగా కంప్లీట్గా దేవుని కొరకు బ్రతకాలనుకుంటే ఆ విధంగా నేను వాడుకోగలడు ఇప్పటికే నేను ముందు అడిగేసేసాను దేవ అంటే ఓ ఇబ్బందేం లేదు నేను నిన్ను కూడా వాడుకుంటాను నీకు సమర్పణ ఉంటే నీ హృదయంలో అంకిత భావం ఉండి నేను ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండాలనే ఆ ఆరాటం నీకుంటే నిన్ను కూడా నేను వాడుకుంటాను అని నా దేవుడు అంటాడు నిజంగా వాడుకుంటాడు కూడా అయితే మన హృదయంలో ఆరాటం ఉండాలి పోరాటాలు తట్టుకునే శక్తి ఉండాలి దేవునికి స్తోత్రం అర్థమైందా ఆరాటంతో పాటు జరిగే పోరాటంలో ఎదురయ్యేటువంటి ప్రతికూలతలను తట్టుకునే శక్తి కూడా ఉండాలి దానికోసం కూడా దేవుణ్ణి అడగాలి ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది ఏ దగ్గర రేపు గొప్ప బహుమానం ఉంది సమాజంలో కూడా అనేక మందికి ఇప్పుడు మిగిలిన వాళ్ళని తీసేస్తే కనీసం సేవ చేసిన వాళ్ళని రక్షించబడి ఉంటారుగా నిర్మల్ హృదయాన్ని శాంతి నివాసం రకరకాలు స్థాపించింది అందులో వేలాది మంది వర్క్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు సేవలు చేస్తూనే ఉన్నారు జరుగుతూనే ఉంది ఆ పరిచర్య ఆమె వెళ్ళిపోయిన ఆ సేవ జరుగుతూనే ఉంది అర్థమైందా ఎందుకంటే దేవుడు ఆమెను అభిషేకించి సిద్ధపరిచి ఆమెను వినియోగించినటువంటి తీర లాంటిది వాడుకున్న తీర లాంటిది బిడలారా చాలా స్పష్టంగా మీరు వింటున్నారన్న నాకు అర్థమైంది జాగ్రత్త ఈ విషయాలన్నీ హృదయంలో పెట్టుకొని నీ జీవితాన్ని ఎలా నువ్వు ఇతరులకు దేవుడు నిన్న ఒక బహుమానంగా చేశాడని చెప్పుకునేటట్లుగా జీవించాలనుకుంటున్నావా లేకపోతే ఏదో ఒక కుటుంబానికి మాత్రమే కట్టుబడిపోయి ఇదే నా ఇల్లు ఇదే నా సంసారం ఇంతవరకే నా జీవితం ఎవడెట్టన్నా సావు అని అనుకుంటున్నావా నువ్వు ఎలా బతకాలనుకుంటున్నావో నిర్ణయం నీదే కానీ ఇతరులు మనకి బహుమానమని మనం చెప్పుకుంటున్నాం షాలేము రాజన్న దేవుని వాక్యం అందించడం ద్వారా నేను రక్షించబడ్డాను శాలేమురాజన్న దేవుని వాక్యం అందించడం ద్వారా నేను నిజంగా ఆ వాక్యం విని నేను చాలా బలపడ్డాను నేర్చుకున్నాను ఆత్మీయతలో ఎదిగాను మరణం నుంచి కాపాడబడ్డాను అని నువ్వు ఎన్ని రకాలు చెప్తావో దాని అంతటిని బట్టి శాలేము రాజన్నని దేవుడు నీకు అనుగ్రహించిన ఒక ఈవి ఆ దేవుడు గిఫ్ట్ అది దేవుడు కృప ఎంతమంది ఒప్పుకుంటారు దైవజనుడిని దేవుడు మాకు ఒక ఈవిగానే అనుగ్రహించడం వల్ల ఎంతమంది చేతులు ఎత్తండి దేవునికి మహిమ కలుగును గాక హలే చాలా సంతోషం నా బ్రతుకుని మీకు ఒక మార్చిన దేవుడు ఇప్పుడు నిన్ను అడుగుతున్నాడు మరి శాలేము రాజులాగా నిన్ను కూడా చేయాలనుకుంటున్నాను మరి సిద్ధమేనా అని దేవుడు అడుగుతున్నాడు సిద్ధమే అంటే ఇది దేవుడు లైన్లో తీసుకుంటాను నేను తీసుకొని మరి ఇంత దీవినకరంగా ఆశీర్వాదకరంగా ఒకవేళ మీకు నేను ఉంటే నన్ను మీకు ఇలా తయారు చేయటానికి దేవుడు నా మీద చేసిన నక్షి పనుంది దేవుడు నా మీద చేసిన చక్కడ పనుంది తప్పకుండా నిన్ను కూడా లైన్లో తీసుకుంటాడు ఆహా అట్లయితే వద్దు ప్రభు అంటే సర్దుకోమని అర్థమైందా కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని యోదు కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని యోదు దున్న పడకపోతే పడకపోతే శిల శిల్పం కాదు శమల కొలిమిను కాలకపోతే ఏసురు పురాదు నువ్వు శ్రమల కొలిమిను కాలకపోతే ఏసురు పురాదు దేవునికి దేవునికి మహిమ మహిమ ఎంతమంది ఉందండి నేను కూడా ఇతరులకు ఒక ఈవిలాగా ఉండాలి లాగా ఉండాలి ఆశీర్వాద కారణంగా ఉండాలి దీవెన నిజంగా ఆమె పుట్టటం మా అదృష్టం ఆయన పుట్టడం మా అదృష్టం మా ఇంట్లో పుట్టటం మా అదృష్టం మా సమాజంలో పుట్టటం మా అదృష్టం ఈ భూమి మీద పుట్టడం అదృష్టం అను నిన్ను గురించి ప్రజలు అనుకునే విధంగా నీవు ఉండాలని ఎంతమంది కోరిక ఉంది చెప్పండి అసలు నన్ను నట్ట ఎవడు అనుకోవాల్సిన అవసరం లేదు నాకు ఆ కోరిక లేదు లేవు అన్నోళ్ళు చేతులు లేదండి లేదన్నా నా హృదయంలో ఉందన్నా మరి సచినా బతికి నా అదే కదా నాకు కావాల్సింది పది మందికి దీవినకరమైన బతికే కదన్నా నాకుందన్న కోరిక అన్నోళ్ళు చేతి లేదండి